వైకాపా ప్రభుత్వం నుంచి పుంగనూరు తెదేపా ఇన్ఛార్జ్ చల్లా బాబురెడ్డికి ప్రాణహాని ఉందని ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు. ఏలూరులో చల్లా బాబురెడ్డి కుటుంబ సభ్యులు చంద్రబాబుని కలిసి నియోజకవర్గంలో తెలుగుదేశం శ్రేణులపై పోలీసులు అక్రమ కేసులు పెడుతున్నారని ఫిర్యాదు చేశారు. కేసులకు భయపడొద్దని, పార్టీ అండగా ఉంటుందని చంద్రబాబు వారికి హామీ ఇచ్చారు. గొడవలకు దూరంగా ఉండే చల్లా బాబురెడ్డిని వైకాపా టార్గెట్ చేసిందని తెదేపా నేతలు మండిపడ్డారు.
4వ తారీఖున తెలుగుదేశం వారు పోలీసులపై దాడి చేశారు, వాహనాలు కాల్చారని చెప్పేసి అకారణంగా కొన్ని వందల మంది మీద కేసులు ఈ రోజు పెట్టి వేధించడం జరుగుతుంది. మా పార్టీ నాయకుడు చెల్లా రామచంద్రారెడ్డి గారు అలియాస్ బాబు గారిని కూడా ఏదో విధంగా తీసుకొని వచ్చి చిత్రహింసలకు గురి చేసి అవసరమైతే ఎన్కౌంటర్ కూడా చేయాలనే కుట్రలకు అధికార పార్టీ అదేవిధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుట్రలకు పండుతా ఉన్నారు. చల్లా బాబురెడ్డి గారికి పోలీసుల ద్వారా వైఎస్ఆర్సీపీ నాయకుల ద్వారా ప్రాణహాని ఉందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఆయనకు ఏది జరిగినా కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బాధ్యత వహించాలా. మా పార్టీ కార్యకర్తలకు మొత్తం యావత్ తెలుగుదేశం పార్టీ అంతా అండగా ఉంది.
వైసీపీ నాయకులు మా పార్టీ వర్కర్స్ అందరినీ తీసుకుపోయి కొట్టడాలు, అందరినీ అరెస్ట్ చేసి చాలా బాధిస్తూ అందరినీ దౌర్జన్యంగా తీసుకుపోయి అందరినీ వేధిస్తుండారండి. మా తమ్ముడిది పరిస్థితి ఏంటి అని చెప్పనని మాకు అర్థం కాలేక మేము ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని కలిసాము. ఆయన మాకు ధైర్యం ఇచ్చినారు. మీకు ఏమీ జరగకుండా మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసే బాధ్యత మాది, పార్టీ మేము వహిస్తామమ్మా అని ఆయన మాకు అండగా ఉంటానని మాట ఇచ్చారండి.
ఫాల్స్ అలిగేషన్స్ అన్నీ వేసి తప్పుడు కేసులు పెడుతున్నారు. సో దీని మీద we will fight this.